Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చింతకాయలు వేసి తుమ్మాకు పప్పు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ తుమ్మాకు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది అన్నంలోకైనా, రాగి సంగట్లోకైనా, తర్వాత చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ పప్పు కుక్కర్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ పప్పును తయారు చేసుకోవచ్చు. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో మనం ఎంత పప్పు చేసుకోవాలో దాన్ని బట్టి పప్పు తీసుకోండి. నేనైతే టీ గ్లాస్తో మూడు గ్లాసులు కందిపప్పు తీసుకుంటున్నాను. ఈ పప్పు వచ్చేసి దాదాపు పావు కిలో పైనే ఉంటుందండి. ఇలా తీసుకున్న ఈ పప్పుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ కందిపప్పులో పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. అలా నీళ్లు పోసుకోవడం మీకు అర్థం కాలేదనుకోండి, ఒక టీ గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసులు నీళ్ళు లెక్కన పోసుకోండి. అంటే మనం మూడు గ్లాసులు కందిపప్పు తీసుకున్నాం కదా, ఆరు గ్లాసులు నీళ్లు పోసుకోండి, సరిపోతాయి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఈ పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈ పప్పు నానేలోపు తుమ్మాకు ఒలిచి పెట్టుకుందామండి. తుమ్మాకు అంటే ఇలా ఉంటుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ఆకుని ఎలా ఒలుచుకోవాలో చూపిస్తాను. వీటికి పూలు కూడా పూస్తాయండి. వీటిని తుమ్మి పూలు అంటారు. ఎక్కువగా ఈ కార్తీక మాసంలో ఈ తుమ్మి చెట్లకి తుమ్మి పూలు ఎక్కువగా పూస్తాయండి. ఈ పూలు అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి ఈ పూలతో శివయ్యని పూజిస్తారండి. నెల్లూరు నుంచి పది లేదా పదిహేను కిలోమీటర్ల దూరంలో కాటేపల్లి అని ఉందండి. అక్కడైతే ఈ తుమ్మి పూలతో శివయ్యని అలంకరిస్తారండి. చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగా అలంకరిస్తారు. ఎక్కువగా ఈ కార్తీక మాసంలోనే ఈ పూలతో అలంకరిస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కానీ వీలుంటే ఒకసారి కాటేపల్లికి వెళ్ళి చూడండి. ఇప్పుడు ఈ ఆకుని ఎలా ఒలుచుకోవాలనేది చూపిస్తాను. చూసారు కదా, ఇలా ఉంటుందండి ఆకు. కాడలు లేకుండా ఆకు మాత్రమే ఒలుచుకోవాలి. ఈ ఆకు వచ్చేసి కొంచెం ఘాటుగా ఉంటుందండి, కాబట్టి ఆ కాడలు అనేది వేయకండి, ఆకు మాత్రమే ఒలుచుకోండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఆకు మాత్రమే ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న ఈ ఆకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. వీటికొచ్చి కాయలు కూడా ఉంటాయండి. అంటే పూలు పూసిన తర్వాత కొంచెం కాయలుగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా కాయలుగా వస్తాయండి. ఈ కాయలు మాత్రం పప్పులో వేసుకోకూడదండి, ఒట్టి ఆకు మాత్రమే వేసుకోవాలి, కాయలు పడేసేయాలి. ఈ ఆకు మొత్తం ఇదే విధంగా ఒలిచి ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేనైతే ఒలిచేసానండి. ఇప్పుడు ఈ ఆకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎక్కువగా మట్టి ఉంటుందండి. ఇది పొలాల గట్ల మీద ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ఇందులో మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఈ ఆకు వచ్చేసి ఇంటి దగ్గర కూరగాయలు ఆకుకూరలు అమ్ముతారు చూడండి, వాళ్ళు కూడా తెచ్చి అమ్ముతూ ఉంటారు. నేను కూడా అదే విధంగా కొనుక్కున్నానండి. అలా కూరగాయలు ఇంటి దగ్గర తెచ్చి అమ్మేవాళ్ళే కాదండి, మార్కెట్లో కూడా ఈ కార్తీక మాసంలో తప్పకుండా ఈ ఆకు అమ్ముతూ ఉంటారు. తెచ్చుకొని చేసుకోండి. ఈ ఆకు కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి దీనికి కాంబినేషన్గా చింతకాయలు వేస్తేనే మంచి టేస్టు, ఆ ఘాటు అనేది కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇలా కడిగి పెట్టుకునే ఈ ఆకుని మనం ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పులో వేసుకోవాలి. ఈ ఆకు వచ్చేసి ఒక కప్పు ఉంటుందండి. మరి ఎక్కువ కూడా ఆకు వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకుంటే కూడా పప్పు బాగుండదు. మూడు టీ గ్లాసుల కందిపప్పుకి ఒక కప్పు ఆకైతే సరిపోతుంది అనమాట. తర్వాత ఒక నాలుగు టమోటాలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకోండి. పచ్చిమిరపకాయల కారమే సరిపోతుందంటే కారం కూడా వేసుకునే అవసరం లేదండి. ఇలా అన్నీ వేసి దీనిపైన మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు పక్క స్టవ్ మీద చింతకాయలు ఉడికించుకుందాము. నేనైతే టీ గ్లాస్తో మూడు గ్లాసులు కందిపప్పు తీసుకున్నాను కదా, మూడు గ్లాసుల కందిపప్పుకి ఒక ఐదు ఆరు చింతకాయలు అయితే సరిపోతాయండి. నేనైతే ఒక ఆరు చింతకాయలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ చింతకాయల్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఆ చింతకాయల పైన ఏమైనా దుమ్ము ధూళి ఉంటే పోతాయి కాబట్టి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న చింతకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇలా చింతకాయలన్నీ తుంచి బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక అర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. మరి ఎక్కువ నీళ్లు పోయకూడదండి, అర గ్లాసు నీళ్ళు అయితే చాలు. ఇలా నీళ్లు పోసి ఈ చింతకాయల్ని స్టవ్ మీద పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా ఉడకని అవసరం లేదండి, జస్ట్ ఒక మూడు నిమిషాలు అయితే ఉడికిపోతాయి. చూసారు కదా, మూడు నిమిషాలకే చింతకాయలు బాగా ఉడికిపోయాయి. ఆ చింతకాయల పైన ఉండే తొక్కు కూడా ఎంత బాగా విడిపోయాయో. ఇలా ఉడికితే చాలండి, ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ చింతకాయల్ని బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. మూడు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. మూడు విజిలకే పప్పు బాగా ఉడికిపోయింది. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, మీకు ఎంత కావాలో అంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలి. అంటే ఇందులో వేసిన పచ్చిమిరకాయ ముక్కలు, టమోటా ముక్కలు ఎనిగేలాగా పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఎనుపుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతకాయలు చల్లారలేదో చూద్దామండి. బాగా చల్లారాయి. ఇప్పుడు వీటిని చేత్తో మెత్తగా పిసికి ఇందులోంచి జ్యూస్ తీసుకోవాలి. అంటే మనం చింతపండు నానేసి ఎలా పులుసు తీసుకుంటామో అదేవిధంగా ఈ చింతకాయలను కూడా మెత్తగా పిసికి పులుసు తీసుకోవాలండి. చూసారు కదా, మనం పిసకడం వల్ల ఇందులో నుంచి చింతపండు పులుసు ఎలా వచ్చిందో అదే విధంగా వచ్చింది.
ఇప్పుడు చేత్తో ఆ పిప్పి లేకుండా ఇలా వడగట్టుకొని పులుసు తీసుకోండి. ఆ పిప్పి మాత్రం వేసుకోకూడదండి, పడేసేయాలి. మనం తీసుకున్న చింతకాయలకి ఇంత పులుసు వచ్చిందండి. ఇప్పుడు ఈ పులుసుని మనం ముందుగా ఎనిపి పెట్టుకున్నాం చూడండి, ఆ పప్పులో వేసేసుకోవాలి. అంటే మనము ఒక మూడు టీ గ్లాసుల పప్పు తీసుకున్నాం కదా, ఆ పప్పుకి ఒక ఏడు ఎనిమిది చింతకాయలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి మనం ఎంత పప్పు తీసుకుంటామో దాన్ని బట్టి చింతకాయలు తీసుకోండి, అప్పుడే పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చింతకాయ గుజ్జు వేసిన తర్వాత ఈ పప్పులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఈ పప్పుని వేరొక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ పప్పుకి తాలింపు పెట్టుకోండి. అది ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ వేసి తాలింపు అయినా పెట్టుకోండి, లేదంటే వడియం వేసైనా తాలింపు పెట్టుకోండి. నేనైతే వడియం వేసి తాలింపు పెడుతున్నాను. తాలింపు కోసమని స్టవ్ మీద బాండిలు పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వడియం ఉంది కదా, ఈ వడియము ఇలా బాగా నలిపి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్లో వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీ దగ్గర ఈ వడియం లేదనుకోండి, ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ వేసైనా తాలింపు పెట్టుకొని పప్పులో కలుపుకోండి. అలాగైనా కానీ పప్పు మంచి టేస్ట్ ఉంటుంది. వడియం బాగా వేగిన తర్వాత లాస్ట్ కొంచెం కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి ఈ తాలింపుని మనం ముందుగా ఎని పెట్టుకున్న పప్పులో వేసేసుకోవాలి. ఈ వడియం ఎలా తయారు చేసుకోవాలనేది ఆల్రెడీ నేను వీడియో తీసి మన ఛానల్లో పెట్టున్నానండి. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ వడియం తయారు చేసుకోవాలనుకుంటే ఎండ బాగా ఉండాలండి, వర్షాకాలంలో తయారు చేసుకోలేము. మనం వేసవి కాలంలో అయితేనే ఈ వడియం తయారు చేసుకోగలుగుతాము. ఇలా తాలింపు వేసిన తర్వాత పప్పులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చింతకాయ తుమ్మాకు పప్పు రెడీ అయిపోయిందండి. ఈ పప్పు అన్నంలో తినొచ్చు, రాగి సంగట్లో తినొచ్చు, తర్వాత చపాతీ పుల్కాలో కూడా తినొచ్చండి. ఈ కార్తీక మాసంలో చాలామంది కోటి సోమవారము, కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారంలో ఉపవాసం ఉంటారండి. అలా ఉపవాసం ఉండేవాళ్ళు ఈవినింగ్ దీపాలు పెట్టిన తర్వాత ఈ తుమ్మాకు చింతకాయలు వేసుకొని పప్పు చేసుకొని తినండి, చాలా అంటే చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ చింతకాయ తుమ్మాకు పప్పు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.